జగనన్న పరిపాలన వచ్చి మూడు మూడు సంవత్సరాలు అవుతుందండి. కానీ పొన్నూరు నియోజకవర్గంలో మాకు ఎమ్మెల్యే అంటే ఎవరో తెలియదు. మాకు పది సంవత్సరాలు పార్టీకి ఎండనక వాననక తిరిగి నిద్రాహారం లేకుండా నలభై ఆరు డిగ్రీల సెల్సియస్లో కూడా రోడ్ షోలు చేసి, బందులు చేసి, రాస్తారోకోలు చేసి, ప్రజెంట్ ఇప్పుడు ప్రస్తుతం కోర్టులు వెళుతూ కోడికత్తి కేసులు అనేవారు కోర్టులకు వెళ్తూ తిరుగుతూ ఉన్నాము. మా గురించి ఆయనకు ఆలోచించడానికి కానీ, ప్రస్తుతం ఎమ్మెల్యే గారికి మా గురించి ఆలోచించడానికి కానీ, మమ్మల్ని పిలవటానికి కానీ, మమ్మల్ని అసలు మా గ్రామాల్లో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి కానీ ఆయనకి తీరిక లేదు. ఆయన ప్రక్కన మొత్తం ఉంది కూడా కేవలం తెలుగుదేశం, జనసేన. అది కూడా మేము ఎవరితో అయితే పల్లెల్లో ఎలక్షన్ అప్పుడు పోటీ చేశామో అదే నాయకులను తీసుకుని ఆయన పక్కన పెట్టుకున్నాడు. మేము పార్టీకి కానీ, పార్టీ ఆఫీసు ముఖం చూడటానికి కానీ, ప్రజలతో మమేకం అవటానికి కానీ, వాళ్ళకి సంబంధించి మేమంటూ నాయకులుగా గుర్తింపు తెచ్చుకున్నాం. ఆయన పద్దెనిమిది రోజులకి పద్దెనిమిది రోజుల ముందు నియోజకవర్గంలోకి వచ్చాడు. ఆయన ఒక్కడే నాయకుడు అవ్వాలని చెప్పేసి ఇంతమందిని మా ప్లాట్ఫామ్స్ మొత్తం చల్లా చెదురు చేసి, మేము ఎవరినైతే ఎన్నికల్లో పది సంవత్సరాలు ఫైట్ చేశామో గ్రామాల్లో వాళ్ళే మా మీద తీసుకొచ్చి వాళ్ళ కేసులు పెట్టించి పోలీస్ స్టేషన్లో మా మాటలు వినకుండా పార్టీని భ్రష్టు పట్టించేసి చేసేసాడు. ఇవాళ మూడు సంవత్సరాల తర్వాత ఈ నియోజకవర్గంలో ఉన్న నాలుగు మండలాల్లో నాయకులు కూడా, అది కూడా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి, మండల స్థాయిలో ఉన్న నాయకులు ప్రస్తుతం ఇక ఓర్చుకోలేక ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాము. ఈ సమావేశం ఎంతవరకు వెళ్ళుద్దంటే, మాకు ఏ అబ్బాయి అయితేనే పర్లేదు పొన్ను పొన్నూరు నియోజకవర్గంలో ఈసారి, కానీ కిలారి రోశయ్య అనే వ్యక్తి మాత్రం ఇక్కడ ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేయకూడదు. మేము మేము వేసుకున్న మేము ఆలోచిస్తున్నది ఇది. పార్టీకి మేము విధేయులం. ఆయన ఆయన విధేయుడైతే ఆయన రమ్మనండి, మమ్మల్ని మమ్మల్ని పిలవమనండి. ఒకసారి మా ముఖాలు కూడా ఆయన చూసి మూడు సంవత్సరాలు అవుతుంది. మా ఫోన్ నెంబర్లు తీసేశాడు. మాకైతే పదవులు ఉండవు, ఎవరున్నారో తెలియదు. ఆయన పక్కుంటా వాళ్ళు ఎవడైనా సరే, ఈ పది సంవత్సరాల పార్టీలో ఉన్న నాయకుడు ఎవడైనా సరే ఆయన పక్కన ఉన్నవాడు ఉంటే మేము మా పదవులకు రాజీనామా చేస్తాము, పార్టీకి ఆయనకి క్షమాపణ చెప్తాము. ఆయన కేవలం మేము ఎవరి మీద అయితే ఎలక్షన్లో పోరాడామో, ఎవరితో అయితే మేము రైవల్స్గా తిరగబడ్డామో వాళ్ళని అంటేసుకొని, అది డబ్బు కోసమో లేకపోతే ఆయన పిచ్చో ఆయన వ్యాపార దక్షతో మాకైతే తెలియదు, మమ్మల్ని పూర్తిగా ఎలిమినేట్ చేశాడు. అయితే మేము ఇరవై పాతి సంవత్సరాలుగా చిన్నప్పటి నుంచి రాజకీయాల్లో ఉన్నాం. మాకు ఎదగాలని ఉండిద్ది. మేము కూడా మమ్మల్ని నమ్ముకున్న పది పదేళ్ళకి కానీ ఇరవై ఏళ్ళకి కానీ మేము కూడా న్యాయం చేయాలని వాళ్ళకి సంబంధించిన పనులు చేయాలని మాకు ఉంటాయి. మరి ఆయన ఒక్కడే వచ్చి ఆయన నాయకుడు అయితే మేము ఎక్కడికి వెళ్ళాలి? మమ్మల్ని ఎలిమినేట్ చేసి మా ఆపోజిషన్ తీసుకొస్తే ఆ సమస్యతో కొట్టుమిట్టాడుతామండి ప్రస్తుత పరిస్థితుల్లో. కాబట్టి ఆయన ఒకసారి ఆత్మ ఆత్మవిమర్శ చేసుకొని ఇప్పటికైనా సరే, ఇప్పటికైనా ఈ లోకల్ ఎమ్మెల్యే గారు ఆత్మవిమర్శ చేసుకొని, లేదంటారా బాగా బాయి రోడ్ల మీద కూర్చుందాం అంటే కూర్చుందాం రోడ్ల మీద. ఆయన ఆయన ఒరిజినల్, మేము ఒరిజినల్.
ఆయన తీసుకొస్తా, ఆయన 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 ఒరిజినల్ కార్యకర్తలను తీసుకొస్తాడా, నాయకులను తీసుకొస్తాడా, మేము తీసుకొస్తాం. లేదా తాడేపల్లి సెంట్రల్ ఆఫీస్ దగ్గర కూర్చుందాం. బలాబలాలు ఎవరెవరికి ఏముంటాయి, ఎవరెవరికి ఏ పోస్టులు ఉంటాయి, ఎవరెవరు ఎప్పటి నుంచి ఉన్నావు. మా సెల్ ఫోన్లు తీస్తే రెండు వేల తొమ్మిది నుంచి జగనన్నతో కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారితో కానీ, వైవి సుబ్బారెడ్డి గారితో కానీ ఆల్ ఒక ముప్పై నలభై మంది ఎమ్మెల్యేలతో ఆ రోజు నుండి ఫోటోలు ఉంటాయి, మేము ధర్నాల్లో ఉంటాయి, చూపించుకుందాం. మమ్మల్ని ఆయన ఏ విధంగా వేటాడుతున్నాడు, ఒక జింకను కనుక పులి అడవిలో వేటాడినట్టు మేమేదో ఎవరి వర్గం అని చెప్పేసి వెంకటరమణ గారి వర్గమనో, మరి ఆర్కే వర్గమనో, అయోధ్య రామిరెడ్డి గారి వర్గమనో ఏమో తెలీదు, ఆయన మమ్మల్ని వెంటాడుతున్నాడు. కనీసం మేము పోలీస్ స్టేషన్కి వెళ్తే వాళ్ళు వస్తే కనీసం పనులు కూడా చేయొద్దని చెప్పేసి పరిస్థితి. మండల ఆఫీస్కి వెళ్తే ఎండిఓ ఫోన్ చేసి వాళ్ళకి సంబంధించిన పనులు మేము చేస్తున్న పరిస్థితి. ఎంఆర్ఓ ఆఫీసులో అదే పరిస్థితి. ఇంక మేము ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలి? ఆయన తెలుగుదేశం వాళ్ళని జనసేన వాళ్ళని వేసుకొని, లేకపోతే కమ్యూనిటీ పరంగా చూసుకొని రేపు వాళ్ళు నిలబడతారు ఎలక్షన్లో.
సభ్యత్వం లేదు వాళ్ళకి, సభ్యత్వం లేదు,
రెండు వేల ఇరవై నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో ఈయన పక్కన రెండు వాళ్ళు రేపు ఉంటారా
సభ్యత్వం లేదు వాళ్ళకి.
ఉంటారా? ఛాలెంజ్ రమ్మనండి, ఉంటామని చెప్పండి, మేము తప్పుకుంటాం. ఉంటాం. ఆయన పక్కన ఉండే వాళ్ళు కూడా నేను ఛాలెంజ్ ఛాలెంజ్ చేస్తున్నా. ఇప్పుడున్న నాయకులు కూడా మేము ఉంటాము రోసయ్య గారితోనే, మేము ఒరిజినల్ వైసీపీ అని చెప్పమనండి, మేము తప్పుకుంటాం.
టికెట్ లేకపోయినా ఆయన ఉంటాడు వాడు.
అది పరిస్థితి. చేస్తే సరైన రాజకీయం చేయాలి, చెత్త రాజకీయాలు వద్దు, రోడ్డున కూడా పరువు తీసుకోవద్దు. ఎమ్మెల్యే గారికి విన్నవిస్తున్నాము, మేము అనుకోండి మేము వెళ్తాం, అధిష్టానం సెంట్రల్ ఆఫీస్కి వెళ్తాం, కావాలంటే జగన్ గారి ఇంటి ముందుగానే వెళ్తాం, ఒక ఐదు వందల మంది వెళ్తాం.